హాయ్ అండి, నేను లాస్ట్ వీక్ యూజ్ చేసిన జాకెట్ ముక్కే నేను వాష్ చేసి మళ్ళీ ఈ పూజకు కూడా యూజ్ చేస్తున్నాను. హాయ్ గైస్, టుడే రెండవ వారం కాబట్టి నేను పిండి దీపాల్లో ఏడేసి వత్తులు అండ్ నార్మల్ ప్రమిదల్లో కూడా ఏడేసి వత్తులు పెట్టుకున్నాను. చిమిలి ఉండలు అయితే కంపల్సరీ అండి. ఏలినాటి శని ఉన్న వాళ్ళకు కూడా ఈ దోషం తొలగిపోతుంది ఈ పూజ చేసుకుంటే. ఈరోజు నేను పులిహోర చేసుకున్నాను ప్రసాదం. అండ్ ఈసారి నేను గణపతి దేవుణ్ణి పెట్టలేదు, ఎందుకంటే మొదటి వారం పెట్టుకుంటే సరిపోతుందండి. వినాయకుణ్ణి మనం పసుపు విఘ్నేశ్వరుని చేస్తాం కదా, ఇంకా రెండో వారం నుంచి అవసరం లేదు. మనం పూజా మందిరంలో ఎలానో గణపతి దేవుడు ఉంటాడు కాబట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అగరత్తులు కానీ దీపపు వత్తులు ఏవి పెట్టినా సరే ఇంకా ఏడు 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 ఏడులోనే ఉంచుకోవాలి. ఇప్పుడు నేను పులిహోర ప్రసాదంగా పెడుతున్నాను కాబట్టి నైవేద్యంగా నేను అరటిపళ్ళు పెట్టడం లేదు. ఒకవేళ ఉంటే పెట్టుకోవచ్చు. నేను అరటిపళ్ళు నేను ఈవినింగ్ టైంలో మళ్ళీ పూజ చేస్తాను కదా, ఆ టైంలో పెట్టుకుంటాను. నేను మార్నింగ్ దీపాల్లో ఆవు నెయ్యి వేసుకున్నానండి. ఈవినింగ్ దీపాల్లో నువ్వుల నూనె యాడ్ చేస్తాను. ఈ పిండి దీపాలు నేను నైట్ చేసేసుకొని పెట్టుకున్నానండి. బాగా ఆరితే మనం ఇలాగా ఆవు నెయ్యి వత్తుల కింద వేసుకుంటే బాగా వెలుగుతాయండి. పూజ నేను ఎలా చేసుకున్నానండి ఈరోజు. అగరత్తులు కూడా ఏడు పెట్టుకున్నాను. ఏడు వత్తులు, దీపం, ఏడు చిమ్లీ ఉండలు. పులిహోరలో నేను ప్రసాదంలో కూడా ఒక తులసి దళంని స్వామివారికి సమర్పించాను. అంటే తులసి దళం స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి నేను అలాగా కొద్దిగా పచ్చకర్పూరం కూడా ప్రసాదంలో చల్లుతాను. హారతి ఇచ్చేటప్పుడు కూడా పచ్చకర్పూరంతోనే హారతిస్తాను. పూజ అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే కొబ్బరి చిప్పలు, పిండి దీపాలు తీసేసుకొని ఆ పువ్వులు కూడా తీసేసుకోవాలి దేవుడి దగ్గర. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఈవినింగ్ పూట కూడా ఏడేసి వత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలి. స్వామివారిగా ప్రసాదంగా తమలపాకులు, వక్క, ఏడు అరటిపళ్ళు పెడుతున్నాను. మళ్ళీ దేవుడిని అలంకరించుకుంటున్నా. అంటే మళ్ళీ తులసిమాల అవి తీయకూడదు. పూజ అంతా అయిపోయినాక జస్ట్ ఫ్రంట్ ఉన్న పువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పువ్వులు పెట్టుకొని అలంకరించుకున్నాను. ఇప్పుడు దీపం వెలిగించుకోవాలి. ఏడు అగరబత్తులు వెలిగించుకుని దేవుడికి తీ మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకున్నాను. దీపం కొండెక్కిపోయిన తర్వాత అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా దేవుడిని మూడు సార్లు పీఠకం కదిపేసి మనం ఇవన్నీ దేవుడి దగ్గర ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ పూజ అంటే వచ్చే వారాన్ని మళ్ళీ పూజకి సిద్ధం చేసుకోవాలి.